Crime Counter News, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Crime Counter News ఛానల్కి స్వాగతం. భారీ నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సహకారంతో సూర్యాపేట జిల్లా పాలకవీడు మండలం దేవలతండ నుండి బుడ్డతండ మీదుగా బొత్తలపాలెం వరకు బీటీ రోడ్డుకు సోమవారం శంకుస్థాపన చేసిన మాజీ ఎంపీపీ భూక్యా గోపాల్ నాయక్, నేరేడుచర్ల వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ బెల్లంకొండ విజయలక్ష్మి నరసింహారావు. ఈ కార్యక్రమంలో మండల మాజీ కోఆప్షన్ సభ్యులు ఎండి వాజిద్, కాంగ్రెస్ నాయకులు హనుమంత్ నాయక్, శ్రీను, మగత, సేవ్య, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి Crime Counter News channel.
Bothalapalem గ్రామానికి బీటీ రోడ్డు మంజూరు చేపించినటువంటి మన ప్రియతమ నాయకులు, తెలంగాణ రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ, పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు, అభివృద్ధి ప్రదాత, మన హుజూర్నగర్ నియోజకవర్గ శాసనసభ్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరి తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు లాలితాండ అనే గ్రామం గత వంద ఏళ్ల నుంచి బొత్తలపాలెం గ్రామ పంచాయతీ కింద ఉన్నది. ఆ గ్రామానికి కనీసం మనుషులు నడిచే దారి లేదు. ఇప్పటికైనా వాళ్ళు వెళ్ళాలంటే ఆపదలో ఉన్నా కూడా ఏ ఆటోలు వచ్చే పరిస్థితి లేదు. నడిచే పరిస్థితి లేని రోడ్డుని పెద్దలు గౌరవనీయులు మన రాష్ట్ర మంత్రివర్యులు అభివృద్ధి ప్రధాన ఉత్తమ్ కుమార్ గారికి తెలియజెప్పగానే సమస్యని వెంటనే పరిష్కరించి ఈరోజు మన పాలకీడు మండలంలో ఉన్నటువంటి మాజీ జెడ్పీటీసీ మోతిలాల్ నాయక్ గారు, సుబ్బారావు నా మండల పార్టీ అధ్యక్షుడు సుబ్బారావు గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ నరసింహరావు గారు, మేము అందరం కలిసి వాజిదు, హనుమంతు, సీను వీళ్ళందరం కలిసి చెప్పంగానే అంత తొందరగా మంజూరు ఇప్పించి ఈ లాలితండ గ్రామం తర్వాత దేవలతండ గ్రామ ప్రజలకు ఉపయోగపడే రోడ్డుని మంజూరు చేయించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారికి పాదాభివందనం ఈ ప్రజల తరపున, ఈ గిరిజనుల తరపున తెలియజేస్తున్నాం. లాలితండ అనే చిన్న గ్రామాన్ని మొన్న దేవలతండ గ్రామ పంచాయతీలో ఏర్పరచడం, ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు ఎటువంటి స్కూల్ బిల్డింగ్లు కూడా లేవు. అవి ఆ విషయం కూడా మన మంత్రివర్యులకు తెలియజేయడం అయినది. ఆ గ్రామంలో స్కూల్ బిల్డింగ్ లేదు, రా రహదారి లేదు. ఈ అన్నిటినీ పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తప్పకుండా ఆ గ్రామానికి చేసి పెట్టేస్తా, ఏ పని ఉన్నా మీరందరు కలిసికట్టుగా ఉండండి, మండలం నుంచి ఈ పాలకీడు మండలంలో ఉన్న సమస్యలన్నీ నాకు తెలియపరిచినట్టయితే వెంటనే పరిష్కరించి ప్రజలకు ఏ మౌలిక సదుపాయాలు కావాలన్నా అందించే బాధ్యత నాదని వారు చెప్పి ఈరోజు మమ్మల్ని అందరినీ ఇక్కడికి నాతో పాటు మన నేరేడుచర్ల మార్కెట్ కమిటీ చైర్మన్ నరసింహరావు గారిని, వాజిద్ని, హనుమంతుని, సీనుని, ఈ గ్రామ ప్రజల రైతులని అందరినీ పిలిపించి ఈరోజు శంకుస్థాపన చేయడం, వారి అనుమతితోటి శంకుస్థాపన చేసి ఈ రోడ్డును త్వర త్వరన ఈ కాంట్రాక్టర్ గారు శ్రీనివాసరెడ్డి గారు తొందరగా పనిని చేపించి ప్రజలకు అందుబాటులో వచ్చేటట్టు చూడాలని చెప్పి కోరుకుంటూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మాట్లాడు.